ఒక బాధాకరమైన సంఘటన ఏదైతే ఈ పవిత్రమైన ఈ రోజు ఒక బాధాకరమైన సంఘటన ఏదైతే ఈ పవిత్రమైన విశాఖపట్నంలో ప్రధానమంత్రి గారు వచ్చి రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెట్టుబడితో ఫౌండేషన్స్ కానీ ఇనాగ్రేషన్స్ కానీ విని చేశారు అది చేసిన తర్వాత సాయంత్రం నేను అమరావతికి వస్తానే ఈ న్యూస్ వచ్చింది మనసు పూర్తిగా కలిసివేసింది చాలా బాధపడుతున్నా వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఎప్పుడు కూడా మనసా మనసావాచ ఇక్కడ ఎలాంటి అపచారాలు జరగకూడదు అలాంటి పవిత్రమైనటువంటి దివ్యక్షేత్రంగా దీన్ని ఎల్లప్పుడూ నిలబెట్టాలని నా తాపత్రయం ఒక భక్తుడుగా ఒక ముఖ్యమంత్రిగా ఈ క్షేత్రం యొక్క పవిత్రత కాపాడే వాళ్ళతో ఎప్పుడు తీసుకుంటున్నాను ఇది కూడా తీసుకుంటాను అయితే జరిగిన సంఘటన చూసిన తర్వాత నేను సైట్ దగ్గరికి వెళ్ళాను సైట్ అంతా కూడా చాలా డీటెయిల్గా పరిశీలించాను అక్కడ నుంచి హాస్పిటల్కి వెళ్ళాను అందరితో మాట్లాడాను కొంతమంది కుటుంబ సభ్యుల్ని వాళ్ళ గ్రామస్తుల్ని బంధువులు పోవచ్చు ఉన్నారు హాస్పిటల్ ఇంకా వాళ్ళతో కూడా మాట్లాడారు తర్వాత వచ్చి ఆఫీసులో కూడా కొంత సమీక్ష చేశాను నేను అన్ని విధాలా అన్ని కోణాల్లో నాకు సమాచారం ఉంటే దాన్ని బట్టి ఎలా సంఘటనలు పునరావృతం కాకుండా ఉండడానికి ఎలాంటి నిర్ణయాలు చేస్తే దోహదం చేస్తాయో అలాంటి నిర్ణయాలు చేయాలనేది నా ఉద్దేశం ఏం చేసినా కూడా నా మనస్సాక్షిగా ఈ దిబ్బక్ క్షేత్రాన్ని మళ్ళీ పవిత్రత కాపాడడానికి ప్రయత్నం చేస్తాను అందుకని ఈరోజు కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ కొన్ని డైరెక్షన్ కూడా ఇస్తున్నాను అదే రిపోర్ట్ బోర్డు చైర్మన్ ఉన్నాడు ఈఓ ఉన్నారు వాళ్ళు కూడా ఈ మెంబర్ కూడా ఉన్నారు వాళ్ళు కూడా చాలా స్పష్టంగా ఆదేశాలు ఇస్తున్నారు వాళ్ళు కూడా బోర్డులో డిస్కస్ చేసి నేను చెప్పిన నిర్ణయాలు కరెక్ట్ అని బోర్డు కూడా భావిస్తే వాళ్ళు అవన్నీ అమలు చేస్తారు అల్టిమేట్గా ఏ వ్యక్తి కూడా ఈ పవిత్ర క్షేత్రంలో వ్యక్తిగత ఎగువతో కానీ మన యొక్క అసమర్థతో కానీ లేకపోతే అనాలోచనమైన ఆలోచనలతో కానీ మనం చేసిన పనుల వల్ల దేవుని యొక్క అపవిత్ర అప పవిత్ర దెబ్బతినే పరిస్థితే అది కరెక్ట్ కాదు తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే అవుతుంది రెండోది అందరం కలిసి ఇక్కడ దేవునికి సేవ చేస్తున్నాము అనేది ప్రతి ఒక్కరికి రావాల్సిన అవసరం ఉంది ఇక్కడ రాజకీయాలు కూడా చేయడానికి వీలు లేదు రాజకీయాలకు అతీతంగా కలియుగ వెంకటేశ్వర స్వామి కలియుగ దేవుడికి మనం సేవ చేస్తున్నాం అనే భావంతో అందరం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఈరోజు చాలా ఒత్తిడి ఉంటాయి ఎందుకంటే ప్రపంచంలో జెరూసలం ఇస్తారు క్రిస్టియన్స్ వెళ్తారు ముస్లిమ్స్ హిందువు సంతా జీవితంలో వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని కోరుకుంటారు రెండవది వైకుంఠ ఏకాదశి రోజు రావాలని అందరూ కూడా వాళ్ళ జీవితంలో ఒక పెద్ద దీక్ష ఎందుకంటే ఈరోజు వస్తే నేరుగా వైకుంఠ ద్వారం ద్వారా దేవుని దర్శనం చేసుకునే అవకాశం వస్తుంది ఇది చేస్తే మనం స్వర్గానికి పోతామని ఒక నమ్మకం ఆ నమ్మకంతో అందరికీ కూడా చాలామందితో నేను మాట్లాడాను సార్లు వచ్చారు పన్నెండు సార్లు వచ్చారు పదమూడు సార్లు వచ్చారు ఇక్కడ జరిగినప్పుడు కూడా సంఘటనను సెంటర్నైజ్ చేసుకుంటే గడిచిన ఐదు సంవత్సరాలుగా నాలుగైదు సంవత్సరాలుగా ఎప్పుడు లేని సాంప్రదాయం తిరుపతిలో తీసుకొచ్చి వెంకటేశ్వర స్వామి టికెట్లు ఇవ్వడం అంటే టోకన్ టికెట్ ఇవ్వడం అందరి మనోభావాలు ఏమున్నాయంటే మేము కొండపైన ఉన్నప్పుడు క్యూ లైన్లో ముప్పై ఆరు గంటలైనా నలభై ఐదు గంటలైనా ఉంటాం వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటూ ఆయన లేలోని గుర్తు చేసుకుంటూ అక్కడ ఉండే టీవీలు కూడా చూసుకొని మేము నైవేకమయ్యి దేవుని సేవలో ఉంటాం దేవుని సన్నిధిలో ఉంటాం అది ఒక తృప్తి కానీ ఎప్పుడైతే తిరుపతికి తీసుకొచ్చారో ఇది కరెక్ట్ మాకు కరెక్ట్ అనిపించలేదు అనేది అందరి మనోభావం రాష్ట్రంలో ప్రజలందరి యొక్క మనోభావం రెండోది వైకుంఠ ఏకాదశి ద్వాదశి రెండు రోజులు పవిత్రమైన రోజులు ఇది పది రోజులు ఎందుకు చేశారు నాకు తెలియదు ఏ సాంప్రదాయాలు అయితే పాటిస్తున్నామో ఆ సాంప్రదాయాలను ఉల్లంఘించడం కూడా కరెక్ట్ కాదని నా అభిప్రాయం ఆ డెసిషన్ కూడా ఆగమ పండితులు డిసైడ్ చేస్తారు నేను ఆగమ పండితుని కాదు కానీ భక్తుడుగా నాకు కొన్ని మనోభావాలు ఉంటాయి తప్ప అదే మరికి వాళ్ళు చేయాల్సిన అవసరం ఉంది ఏదేమైనా జరిగిన సంఘటన పట్ల నా విచారాన్ని బాధని ఆవేదన్ని జరగరాని సంఘటన జరిగిన దానికి మరొకసారి విచారాన్ని వ్యక్తం చేస్తున్నా అదే సమయంలో అన్ని దేవాలయాలను కూడా లైన్ చేసి ఎక్కడ కూడా అపచారం అనేది జరగకుండా అనేక రకమైన రిఫార్మ్స్ అని తీసుకొచ్చి ఒక మాటలో చెప్పాలంటే ఇటీవల కాలంలో ప్రసాదాల దగ్గర నుంచి అన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేసే సందర్భంలో ఇలాంటి సంఘటన జరిగింది దీనికి కూడా కారణం మనం చూస్తే వెంకటేశ్వర స్వామి అంటే భక్తి పెరగతా ఉంది రోజు రోజుకి ప్రజల్లో కూడా ఇలాంటి అకేషన్లో తప్పకుండా దర్శనం చేసుకోవాలి అనే ఒక సంకల్పం ఉంది ఆ సంకల్పం ఉన్నప్పుడు ఇక్కడ ట్రస్ట్ మేనేజ్మెంట్ ట్రస్ట్ కానీ ఎగ్జిక్యూటివ్స్ కానీ సమన్వయంతో చేసుకొని దీన్ని లాజికల్గా చేసకపోవడానికి భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శనం చేయించే బాధ్యత అలాంటి ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత వీడి మీద ఉంది అది కూడా చేయాలని కూడా నేను చాలా స్పష్టంగా చెప్తున్నా ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని నిర్ణయాలు కూడా తీసుకున్నాను ఆ నిర్ణయాల్లో మీరు చూస్తే ఆరు మంది చనిపోయారు వాళ్ళ కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా అదే సమయంలో ఆరు కుటుంబాలు కూడా ఏ లావణ్య విశాఖపట్నం శాంతి విశాఖపట్నం గురుదేటి నాయుడు బాబు నర్సీపట్నం రజని విశాఖపట్నం నిర్మల తమిళనాడు స్టేట్ కోయంబత్తూర్ అదే మరిగా మల్లిగా వీళ్ళు మెట్టు సేలం వీళ్ళు మొత్తం ఆరు చనిపోయారు వాళ్ళ కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడిని ప్రార్థిస్తూ ఆ కుటుంబాలకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇమ్మీడియట్గా సహాయం టీడీ ద్వారా ఇస్తాం ఇరవై ఐదు లక్షల రూపాయలు బోర్డు కూడా చెప్తున్నాను వాళ్ళు కూడా వర్కౌట్ చేసి చేస్తారు వాళ్ళకందరికి కూడా కాంట్రాక్ట్ ఉద్యోగం ఆరు మందికి ఆరు ఉద్యోగాలు ఇచ్చేట్టుగా ఇక్కడ కానీ తమిళనాడులో కానీ ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తారు ఈ రెండు కూడా వాళ్ళు మనం టీటీడీ చేస్తారు ఇంకొక పక్కన ఇద్దరికి కొంచెం సీరియస్ అయినాయి దెబ్బలైనాయి వాళ్ళిద్దరికీ ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున ఆర్థిక సహాయం చేసి వాళ్ళ ఆరోగ్యం మెరుగయ్యే వరకు ప్రభుత్వ ఖర్చులతోనే మొత్తం చేస్తాం వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇస్తాం మిగిలిన వాళ్ళు దగ్గర దగ్గర మీరు చూస్తే ఆ ఇద్దరు కూడా తిన్మక్క రెండు ఈశ్వరమ్మ ముప్పై మూడు మందికి ఇంజురీస్ అయ్యి ఆ ముప్పై మూడు మందికి ఒక్క రెండు లక్షల రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం చేసి వాళ్ళు వచ్చింది వైకుంఠ ఏకాదశి రోజున దేవుని దర్శనం చేసుకోవాలనుకుంటున్నారు వాళ్ళ సంకల్పం చూస్తే ఈరోజు కూడా నడవలేని పరిస్థితిలో కొంతమంది బాగా దెబ్బలు తగిలి కొంచెం ఇబ్బందుల్లో ఉన్న ఎట్టి పరిస్థితిలో రేపు మేము దర్శనం చేసుకోవాలి అనే సంకల్పం ఉంది వాళ్ళ సంకల్పాలు నెరవేర్చడం కోసం ఆ ముప్పై మూడు మందిని ఈ ఇద్దరిని దర్శనానికి ఏర్పాటు చేసుకున్నాం రేపు ప్రత్యేకంగా వాళ్ళకి దర్శనం ఏర్పాటు చేసి మనమే డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళ ఊర్లో వాళ్ళని చేర్చే బాధ్యత కూడా తీసుకుంటాం అంత లోపల ఇవన్నీ కూడా ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేస్తాం ఇంకొక పక్కన ఇలాంటి సంఘటన జరిగినప్పుడు అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి ఇంకా మానిటరింగ్ మెకానిజమ్స్ కూడా పర్ఫెక్ట్ గా ఉండాలి నాకు అందులో కొన్ని లూప్ హోల్స్ కానీ లీకేజెస్ గారు కనపడుస్తున్నాయి అందుకే అక్కడ ఉండే ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో రమణ కుమార్ అయితే బాధ్యత లేకుండా పనిచేశారు అదే మరిగా అరుణాథ్ రెడ్డి డైరెక్టర్ గోశాల ఒకరు పోలీస్ ఒకరు అడ్మినిస్ట్రేషన్ పెడితే ఇద్దరు జరి జరిగే అది జరగకుండా కాపాడవలసిన బాధ్యత వీళ్ళపై జవాబుదారితనంతో ఉండాలి పనిచేయాల ఇద్దరు పనిచేయలేదు ఇద్దరిని సస్పెండ్ చేస్తున్నాం ఎవరైతే ఆఫీసర్స్ గా ఉండి ఎస్పీ సుబ్బరాడు గారు కానీ జేఈఓ గౌతులు కానీ సివిఎస్ఓశ్రీ గారు ముగ్గురినే తక్షణమే ట్రాన్స్ఫర్ చేస్తున్నాం మనమంతా బాధ్యతతో ప్రవర్తించవలసిన వ్యక్తులు మన వల్ల ఇలాంటి జరిగినప్పుడు వీళ్ళు కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది అది కూడా వాళ్ళకి ఇది చేస్తాం ఇది అయిన తర్వాత ఒక జుడిషియల్ ఎంక్వైరీ కూడా వేస్తున్నాం వాస్తవాలన్నీ అధ్యయనం చేసి నాకు గవర్నమెంట్కి రిపోర్ట్ ఇస్తారు ఇలాంటివి ఎక్కడా జరగడానికి వీలు లేదు గవర్నమెంట్ చాలా స్పష్టంగా ఉన్నాం జరిగిందానికి చాలా బాధపడుతున్నాం ఇది కాకుండా ఇటు చైర్మన్ కానీ ఇంకొక పక్క ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కానీ మేనేజ్మెంట్ అండ్ ఆల్సో ఎగ్జిక్యూటివ్స్ ఇంకా సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉంది ఎక్కడ కూడా బోర్డు మెంబర్స్ కూడా ఇక్కడ ఉన్నారు మీ అందరి మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి నేను చాలాసార్లు చెప్తున్నా మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి ఆలోచన విధానాలు దేవునికి అప్రత్యష్ట తెచ్చే పరిస్థితి వస్తే అందరం కరెక్ట్ చేసుకోవాల్సిందే ఒక్కొక్కసారి దేవుని మీద భక్తి ఉంటుంది మనం చేసే పనులు మాత్రం ఓసారి ఉత్సాహంతో కాదని లేక కొన్ని చేసే పరిస్థితి వస్తుంది అలాంటి చేయకుండా దేవుని పవిత్రతకు దెబ్బ లేకుండా చేసే బాధ్యత మీ అందరిపైన ఉంది మీకు మనస్సాక్షి ఉంది ఆ మనస్సాక్షిగా పనిచేయండి అందరూ కలిసి అవసరమైతే మీరందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఒక్కొక్కరు ఒక బాధ్యత తీసుకొని ఒక సేవకులుగా మీరు సేవ చేయండి పెత్తందారులుగా మీరు వచ్చి దేవుని దగ్గర చేస్తే మాత్రం చాలా చెడ్డ పేరు వస్తుంది ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇవన్నీ నేను ఈరోజు చూసిన తర్వాత నా అబ్జర్వేషన్స్ ఇవి దీని మీద చాలా స్పష్టంగా మరొక్కసారి ఇటుండే అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ పవిత్రతను కాపాడుతామని భారతదేశంలోని ప్రజలందరూ